వల్బాపూర్ గ్రామంలో ఉపాధి హామీ పథకంలో భాగంగా గ్రామ ప్రజలను ఉద్దేశించి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కరీంనగర్ అభ్యర్థి వెలిశాల రాజేందర్ రావుకు మద్దతు తెలుపుతూ గ్రామ ప్రజలతో మాట్లాడుతూ గత ప్రభుత్వం గురించి చర్చిస్తే పదేళ్ల కాలంలో అంత కుంభకోణం జరిగిందని ప్రజలను ఉద్దేశించి మాట్లాడినారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు అతి తక్కువ కాలంలో ప్రజల మన్ననలు పొందుతున్నాయి. ఆగస్టు పదిహేనో తారీఖు లోపు సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ చేస్తారని ప్రజలు భావిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మద్దతు తెలిపినారు. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నవారు కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు కట్కూరి గౌతమ్, మాజీ అంబాల బాబు, మాజీ సర్పంచ్ రత్నాకర్ రావు, సీనియర్ నాయకులు తంగళ్లపల్లి కొమరయ్య, శ్రీనివాస ప్రభాకర్, సంపత్రావు, కృష్ణారావు, చందుపట్ల నాగేశ్వర్ పాల్గొన్నారు.
కానీ వల్బాపూరే. అయితే మేము ఇక్కడ కాంగ్రెస్ తరఫున పొన్నం ప్రభాకర్ తరఫున వచ్చి ప్రచారం చేస్తున్నాము. ఇంటింటి స్పందన బాగానే ఉన్నది. మేము అందరికీ ఈ ఇక్కడ పనికి ఆహార పథకం కాడికి వచ్చి అందరికీ థమ్సప్లు తాగిచ్చి, సల్లా పాకెట్లు తాగిచ్చినాము. మేము అందరికీ ప్రచారం చేసి ఈ అందరితోని మాట్లాడి అందరు కూడా మన కాంగ్రెస్కు ఓట్లు వేస్తానికి సిద్ధంగా ఉన్నారు. ఫుల్ మెజార్టీ మొత్తం వల్బాపూర్ మొత్తం మనకు సపోర్ట్గానే బాగా ఉన్నది. దానికోసం మేము ఇక్కడికి పనికి ఆహార పథకం కాడికి వచ్చి ఇక్కడ ప్రచారం చేసినాము.
తిరుక్కుంటూ ప్రచారం భావిస్తున్నాం వెలిచాల రాజేందర్ గారి నాయకత్వంలో. ఎందుకంటే మాకు ఫ్రీ ఉచిత కరెంట్ ఇచ్చిళ్ళు, ప్లస్ ఫ్రీ బస్సు పెట్టిళ్ళు, ఇంకా వాగ్దానాలు కూడా అమలు చేస్తారని మేము ఆశిస్తున్నాం. కాబట్టి రుణమాఫీ అవుతుంది ఇవన్నీ మా నమ్మకం ఉన్నాయి. ప్రతి ఇంటికి చెప్పుకుంటూ కూడా మాకు ఇండ్లు కావాలని కూడా చెప్తున్నాం. మా గ్రామ గ్రామ మాజీ అధ్యక్షుడు రత్న గారు, మాజీ సర్పంచ్, ఆయన ద్వారా సీనియర్ నాయకు కొమరయ్య ద్వారా ఇస్లాం అందరూ పేరు పేరున అందరు బాగా కష్టపడి పనిచేస్తున్నాం. ఇది ఈసారి కంపల్సరీ గెలిపిస్తామని అతి మెజార్టీ ఇవ్వాలని ఆశిస్తున్నాం.
నాతో పాటుగా సహచరులు వీళ్ళందరూ నా నాతో ఉన్న వాళ్ళే, వీళ్ళంతా అందరు సీనియర్ నాయకులమే ఇక్కడ ఉన్నది. అయితే ఈరోజు రేపు పదమూడు తారీఖు నాడు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో మన వెలిశాల రాజేందర్రావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలనే ఆలోచనతోటి మేమందరం కష్టపడి ఇంటింటి తిరుక్కుంటూ ప్రచారం చేస్తున్నాం.
ఈరోజు పదమూడు తారీఖు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో వెలిచాల రాజేంద్రరావు గారి నాయకత్వంలో వల్బాపూర్ గ్రామం నుండి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని ప్రతి ఇంటికి తిరుగుతున్నాము. వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ అన్నను గత ఎమ్మెల్యే ఎలక్షన్లల్లో మన వల్బాపూర్ని రెండు వందల ఐదు మెజార్టీ ఇచ్చాము. అదేవిధంగా ఈసారి రాజేంద్ర అన్న గారిని కూడా ఐదు వందల మెజార్టీ ఇస్తామని చెప్పేసి నమ్మకంతో చెప్తున్నాము. అదేవిధంగా మన రేవంత్ అన్న గారు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మనకు ఆరు గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఫస్ట్ మహిళలకు బస్సు ఉచితం ఇచ్చిండు. అదేవిధంగా రెండు వందల కరెంటు ఉచితంగా ఇచ్చిండు. అదేవిధంగా గ్యాస్ కూడా మనకు ఐదు వందలకే సబ్సిడీ ఇస్తున్నారు. మళ్ళీ పోతే రైతు రైతు బంధు పడుతున్నాయి, ఏడు వేల నుండి పైకి పడ్డాయి.
రైతు బంధు పడ్డది.
అదేవిధంగా ఆగస్టు పదిహేను తారీఖు లోపల రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. అదేవిధంగా మరి రాష్ట్రంలో అత్యధిక సీట్లు రావాలని చెప్పేసి అందరం కోరుకుంటున్నాము. అదేవిధంగా మన రేవంత్ అన్న గారి నాయకత్వంలో మన ప పార్లమెంటు సభ్యులు పదమూడు సీట్లు వస్తున్నాయని చెప్పేసి నమ్మకంగా చెప్తున్నాను.